ఓం నమః శివాయ. ఈరోజు మనం శ్రీశైలంలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన అక్కమహాదేవి గుహల గురించి తెలుసుకుందాం. సో బోట్లో అక్క మహాదేవికి ఎలా వెళ్ళాలి, అసలు రష్ ఎలా ఉంది, ప్రజెంట్ ఈ మహాశివరాత్రి సందర్భంగా రష్ ఎలా ఉంది, ఎలా అయితే మనం ఫ్రీగా అక్కడికి చేరుకోగలం, ఏమేమి ఈజీగా చూడగలం అనేది వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి.
మెట్లు దిగినాక లెఫ్ట్ సైడ్లో కానీ కొద్దిగా ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకెళ్తే అక్కడ ఉంటుంది. ఇదిగోండి, ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించి బోట్ రైడింగ్ది. అక్కమహాదేవి గుహలకు వెళ్ళాలంటే ఇక్కడే మనం టోకెన్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో టోకెన్ తీసుకున్నాను, బోట్స్ దగ్గరికి వెళ్తున్నాను. ఈచ్ పర్సన్కి వచ్చేపాటికి ఆరు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. సో ఎందుకు ఇంత కాస్ట్ అయింది అని అడిగితే, యాక్చువల్గా అక్కమహాదేవి గుహలేమో తెలంగాణ ఫారెస్ట్ రీజియన్లో ఉన్నాయంట. కానీ దాని మెయింటెనెన్స్ కానీ అది కానీ మొత్తం ఏపీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. దీనివల్ల కొంత షేరింగ్ ఉంటుంది కాబట్టి కాస్ట్ అనేది రీసెంట్గా కొంత పెరిగిందని చెబుతున్నారు. పైనుంచి కిందికి దిగేటప్పుడు పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు కొద్దిగా కేర్ తీసుకొని నడవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక వేలో లేవు స్టెప్స్ అనేవి, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది దిగాలి అంటే.
సో దగ్గరకు వచ్చేసామండి. బోట్ ఎక్కితే మరి ఎంత టైం పట్టిద్దో ఏంటో మరి. సో కృష్ణానదిలో బోటు ప్రయాణం శ్రీశైలంలో, శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో కృష్ణానదిలో. అసలు పాతాళ గంగ అంటేనే శ్రీరాముడు కూడా ఈ పాతాళ గంగలో దిగి స్నానం చేసి శివుణ్ణి పూజించాడండి. అంత పవిత్రమైనటువంటి శక్తివంతమైన కృష్ణానది వాటర్ ఇక్కడ. సో శ్రీరాముడు కూడా పూజ చేశాడంటే మనం ఒక్కసారైనా కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకుంటే కొంతలో కొంతైనా పుణ్యం వచ్చిద్దని భావిద్దాం. సో ఇక్కడ వాటర్ ఎందుకు ఇంత గ్రీనిష్గా ఉంది అనే దానికి శనగల బసవన్న స్టోరీకి సంబంధం ఉంది. అది తర్వాత సపరేట్గా చెబుతానండి. సో ప్రజెంట్ అయితే అక్క మహాదేవి గురించి మనం మాట్లాడుకుందాం. అక్కడికి వెళ్ళినాక లాస్ట్లో ఆ స్టోరీ మాత్రం చెబుతాను. సో ప్రజెంట్ వెళ్ళేటప్పుడు ఎంజాయ్ చేద్దాం. చూడండి, రాక్స్ ఎవరో కట్ చేసినట్టుగా ఎంత నీట్గా కటింగ్ అయ్యి ఉన్నాయో చూడండి. గోడ కట్టినట్టుగా ఒక లైన్గా కట్ చేసినట్టుగా చాలా బాగుంది చూస్తానికి. అసలు వ్యూ అయితే ఎక్సలెంట్ అనమాట. సో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కాదు, థౌజండ్ రూపీస్ అయినా ఇవ్వచ్చు ఇలాంటి వ్యూ చూడటానికి. ఆ కొండలన్నీ ఒక గోడలాగా లైన్గా గోడలాగా ఉంటే ఆ మధ్యలో వాటర్ అనమాట. చాలా బాగుంది వ్యూ. రిటర్న్ వచ్చేటప్పుడు మీరు ఆశ్చర్యపోయే విషయాన్ని ఒక విషయాన్ని చెబుతాను. డ్యాము కట్టకముందు ఆ సైడ్ ఉన్న జనాలు ఈ సైడ్కి ఎలా వచ్చేవాళ్ళు, ఎలా స్టెప్స్ దిగేవాళ్ళు, ఎక్కడి నుంచి ఎలా వెళ్ళేవాళ్ళు అనేది వివరంగా చెబుతాను. కృష్ణానదిలో పది కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత అక్క మహాదేవి గుహలను చూడగలుగుతున్నాను. అది చూడండి, శిలాతోరణం లాగా మనకి తిరుపతిలో తగులుతుంది ఒకటి శిలాతోరణం, అలాగే సేమ్ అలానే ఉంది. చూడండి వాటర్ ఎంత డీపుగా ఉన్నాయో నాయను. ఇక్కడ ఈ గుహలు ఏర్పడటానికి కారణం కూడా వాటరే అనేసి నేను అనుకుంటున్నాను. ఏమో ఎలా ఏర్పడినాయి అనేది క్లారిటీగా అయితే తెలియదు.
చూడండి, ఒక పెద్ద శిల ఏ ఆధారం లేకుండా ఒక బ్రిడ్జ్ లాగా అటు ఇటు పిల్లర్స్ లాగా కిందకుంది, మధ్యలో మాత్రం ఏ ఆధారం లేకుండా ఉంది.
సో దయచేసి అందరూ నన్ను మన్నించాలి, ఎందుకంటే అప్లోడ్ చేసేటప్పుడు చిన్న పొరపాటు వల్ల ఈ గుహలకు సంబంధించిన ఎంట్రన్స్ గుహలు ఏదైతే వీడియో ఉందో అది మిస్ అయిపోయిందండి, డిలీట్ అయిపోయింది. సో దానివల్ల ఆ కొంచెం నేను మీకు చూపించలేకపోతున్నాను. గుహల లోపల తర్వాత యాజ్ it ఈజ్గా మొత్తం ఉంది, ఆ కొంచెమే మిస్ అయిపోయింది. సో నెక్స్ట్ టైము ఇలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను. So watch the video.
గుహలో సిచ్యువేషన్ ఎలా ఉందంటే బ్రీతింగ్ అందట్లేదు ఫస్ట్, తర్వాత ఆ డస్ట్ ఆ నోసులో గుండా వెళ్ళిపోయి దగ్గు వస్తుంది అందరికీ.
ఆ విధంగా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. అసలు ఏం కనపడదు మనకి. ఇంత బ్రీతింగ్ లేని చోట ఆ అక్క మహాదేవి ఎలా తపస్సు చేసిందనేది అందరికీ ఆశ్చర్యకరమైన విషయం. చాలామంది సగం దాకా వచ్చి తిరిగి వెళ్ళిపోయారండి ఆ డస్ట్కి, బ్రీతింగ్ అందక. చాలా కష్టం. బట్ భక్తి ఉంటే మాత్రం దేన్నైనా కానీ అధిగమించవచ్చు అనే దానికి నిదర్శనంగా మాతో పాటు ఒక తొంభై సంవత్సరాల ముసలాయన వచ్చాడు. ఆయన ఓం నమశివాయ అనుకుంటూ వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వచ్చేసాడు. చూడండి వీడియోలో చూడండి ఎలా ఉందో అసలు. సో మీరు కానీ విజిట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి లోపలికి.
లోపల ఒక ఆయన ఉన్నారండి. ఆయన రాగానే నన్ను రమ్మనేసి సిగ్నల్ ఇచ్చాడు అక్కడ ఉన్న అబ్బాయి. సో వాళ్ళుండి వన్ బై వన్ లోపలికి పంపించి దర్శనం అవగానే బయటకు పంపిస్తున్నారు. లేదంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇక్కడే కొట్టుకోవడం, లేదా ఏదైనా గొడవలు అవ్వటం, నేను ముందు నేను ముందు అంటూ స్ట్రక్ అయిపోతుంది లైన్ అనేసి ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. వాళ్ళు వన్ బై వన్ పంపిస్తున్నారు జాగ్రత్తగా. ప్రికాషన్స్ కూడా చెబుతారు మనకి, ఎలా నడవాలి, ఒంగోని సైడ్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనేసి. వాళ్ళే లైట్ అక్కడ పెట్టేసి చూపిస్తారండి స్వామివారిని. సో నేను వెళ్తున్నాను చూడండి, ఒక రకమైన వైబ్రేషన్స్ అయితే కలుగుతున్నాయి నాలో. బట్ ఇంత లోపలికి వచ్చి అమ్మవారు ఇక్కడ తపస్సు, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అక్క మహాదేవి స్టోరీని చెప్పుకుందాం. స్టార్టింగ్ కొంత చెప్పుకున్నాం కదా, కంటిన్యూ చేద్దాం. అక్క మహాదేవిని పార్వతీదేవికి సాత్విక కలగా భూమిపై అవతరించిందని చెబుతూ ఉంటారు చాలామంది. ఈమెని ఉడుతడి మహాదేవిగా పేర్కొంటారు. అంటే దీని ప్రకారం ఆమె కర్ణాటకలోని బిళ్ళగావి దగ్గర ఉండే ఉడుతడి అనే గ్రామానికి చెందింది అని అక్క మహాదేవి తెలుస్తుంది. వీరశైవ భక్తురాలైనటువంటి అక్క మహాదేవి చిన్నప్పుడే లింగధారణ జరిగిందండి. శివదీక్ష తీసుకొని అన్ని కార్యక్రమాలు చిన్నప్పటి నుంచే స్వామి పైన భక్తిని పెంచుకుంది. అయితే ఇలా ఉండగా అక్క మహాదేవి పెరిగి పెద్దయింది. ఆ ప్రాంత పాలకుడైనటువంటి కౌశికుడు అనే రాజు ఈ అక్క మహాదేవి చాలా అందంగా ఉంటుంది, ఆ అందాన్ని చూసి ఆమెని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అయితే ఈ అక్క మహాదేవి ఏమని చెప్పిద్దంటే, శ్రీశైలనాథుడే తన సర్వస్వం, నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని చెబుతుంది. అప్పుడు ఆ రాజు వాళ్ళ తల్లిదండ్రులకి శిక్ష విధిస్తానని పెళ్లి చేసుకోకపోతే భయపెడతాడు ఫస్ట్. అప్పుడు చేసేదేమి లేక అక్క మహాదేవి షరతులతో కూడినటువంటి పెళ్లికి ఒప్పుకుంటుంది. అక్క మహాదేవి చరిత్రని కొద్దిగా తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఈ స్వామీజీ ఎవరు ఏంటి అనేది మనం చెప్పుకుందాం. ఆల్రెడీ మనం కింద అక్క మహాదేవి గుహలోని పైన ఈ స్వామీజీ ఉన్నారు. ఈ స్వామీజీ శ్రీ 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 గణేశానంద స్వామీజీ వారు. ఈయనది మహారాష్ట్ర. మహారాష్ట్రలో జన్మించి తరువాత కాలక్రమేణా ఇక్కడికి వచ్చి శ్రీశైలంలో ఈ గుహల్లో తపస్సు చేసుకొని చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తరువాత ప్రత్యక్షంగా శివుడు ప్రత్యక్షంగా శివుణ్ణి చూసి శివయ్య అనుగ్రహం పొంది లోక కళ్యాణార్థమై కర్ణాటక వెళ్తారు. కర్ణాటకలోని బీదర్ సైడ్ అనమాట. ఆ బీదర్ సైడ్ వెళ్ళి అక్కడ పదిహేడు సంవత్సరాలు నిరాహార దీక్షతో అందరికీ ఆ వచనాలు ప్రవచనాలు బోధించి లాస్ట్కి అక్కడే శివైక్యం పొందుతారు. ఈయన శివయ్యని చూసినటువంటి పరమ భక్తుడు. ఇక్కడే ఇక్కడే తపస్సు చేశారండి. ఇందాక మనం చూసింది కూడా ఆయన పాదాలు నేను. సో చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది. కిందికి రిటర్న్ అవుతున్నాను. ఇప్పుడు అక్క మహాదేవి చరిత్ర గురించి మళ్ళా చెప్పుకుందాం. సో సారీ అండి, క్షమించాలి, మధ్య మధ్యలో బ్రేక్ పడింది, కంటిన్యూగా చెప్పలేకపోయాను. అక్క మహాదేవి షరతులతో కూడినటువంటి ఆ వివాహానికి ఇద్దరు అంగీకరించారు. తర్వాత రాజుగారు ఒకరోజు అనుకోకుండా కామోద్రిక్తుడై బలవంతంగా కౌగిలించుకోపోతాడు అక్క మహాదేవిని. అప్పుడు అక్క మహాదేవి తను ధరించిన వస్త్రాలని రాజుముఖంపైకి విసిరేసి పొడవైన తన జుట్టుతో శరీరాన్ని కప్పుకొని, రాజా, తుచ్చమైన శరీరాన్ని ఆశించావు అని రాజుని నానా మాటలుగా నిందిస్తుంది. వివస్త్రగా ఉన్న అక్క మహాదేవిని చూసిన కౌశికునికి దిగంబరులైన జైన తీర్థంకరులు గుర్తుకొస్తారు. గుర్తుకు రాగానే అక్క మహాదేవి దగ్గర మోకాళ్లతో మోకరిల్లి నమస్కరిస్తాడు. అక్క మహాదేవి రాజభవనాన్ని వదిలి బయటికి వచ్చేస్తుంది. తరువాత అనేక చోట్ల తిరుగుతూ కళ్యాణ పట్టణానికి వెళుతుంది. వీరశైవ చరిత్రతో ఎంతో ప్రాముఖ్యం గల బసవేశ్వరుడు, అల్లమ ప్రభువు వంటి వారు శివశరణులు నివసిస్తున్న పట్టణం అది. అక్కడికి చేరుకుంటుంది అక్క మహాదేవి. కళ్యాణ పట్టణంలోని అనుభవ మండపంలో శివశరణులందరూ అక్క మహాదేవి వైరాగ్యాన్ని, తత్వజ్ఞానాన్ని గ్రహించి ఆమెను ఎంతో గౌరవించేవారు. తరువాత వాళ్ళ గురువుగారి ఆజ్ఞతో తన చిరకాల కోరికైనటువంటి శ్రీశైలానికి చేరుకుంది. అక్క మహాదేవిగా పిలువబడుతున్న ఈ గుహలలోనే కొంతకాలం ఇక్కడే తపస్సు చేసుకొని కదలీవనంలో మరికొంతకాలం తపస్సు చేసిన అక్క మహాదేవి చివరకు కదలీవనంలో సిద్ధి పొందింది. ఈ గుహల్లో శివలింగం ఏదైతే ఉందో అది ప్రస్తుతం భక్తుల పూజలను అందుకుంటుంది. వీరశైవ సాంప్రదాయంలో ఆరాధించబడే శివశరణులలో అక్క మహాదేవికి ప్రముఖ స్థానం ఉంది. శ్రీశైల ఆలయ ప్రాంగణంలో కూడా అక్క మహాదేవి విగ్రహం ప్రతిష్ఠించబడి భక్తుల చేత పూజలు అందుకుంటుంది. స్టార్టింగ్లో మీకు చెప్పాను ఈ స్టెప్స్ గురించి రిటర్న్లో వచ్చేటప్పుడు చెబుతాను అని. అయితే దూర దూరాల నుంచి ప్రజలు ఈ కొండ దిగి స్టెప్స్ అన్నీ కింద వరకు దిగి ఇక్కడ నుంచి తెప్పల ద్వారా వాటి ద్వారా ఇంకో ఈ సైడ్ ఒడ్డుకు వచ్చేవాళ్ళు. అక్కడ నుంచి మళ్ళా స్టెప్స్ ఎక్కి పైదాకా పైదాకా కొండ మీదకి వెళ్ళి శివయ్యను దర్శించుకొని పూజలు చేసి ముక్తిని పొంది మళ్ళా తిరిగి దిక్కుంటూ వచ్చి బల్లకట్టు ద్వారా ఈ పక్కకు వచ్చి ఇక్కడ నుంచి పైకెక్కి వెళ్ళేవాళ్ళు. అంత కష్టంతో అయినా సరే స్వామి మీద భక్తితో ఇక్కడికి దాకా వచ్చి స్వామిని దర్శించుకొని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత అవసరం లేదండి. అదిగో ఆ కనపడుతున్న డ్యామ్ నిర్మాణం జరిగింది. దాని మీద నుంచే ఈ ట్రావెల్స్ ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఉంటుందో ట్రాన్స్పోర్ట్ జరుగుతూ ఉంది. సో ఒక్క ఆ ట్రాన్స్పోర్టే కాదండి, ఎన్నో రకాల ప్రయోజనాలు ఈ డ్యామ్ వల్ల ఉన్నాయి. అదంతా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద స్టోరీ అవుతుంది. సో చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. నేను నాలాంటి నా YouTube brothers and sisters videos కోసం చాలా కష్టపడుతూ ఉంటాం, చాలా ప్రదేశాలకు వెళ్తాం. మీరు జస్ట్ చూసి ఒక్క లైక్ చేసి కామెంట్ చేస్తే సరిపోతుంది. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.